మీకు?
అదే
ఏ పీపీఈస్ ఎక్కడెక్కడ వాడుతున్నారు తెలుసా? సేఫ్టీ ట్రైనింగ్ గురించి మాట్లాడుతున్నారు.
ట్రైనింగ్ లేదా
హై అఫీషియల్స్ ఇద్దరు రెస్క్యూ ఆపరేషన్స్ వస్తే వాళ్ళిద్దరికి ప్రాపర్ మీరు మాస్కులు ఇవ్వకుండా, మీరు అక్కడ కూడా ఉన్నారు, మాస్కులు ఇవ్వలేదు వాళ్ళిద్దరికి, ఆ ఇద్దరు హై అఫీషియల్స్. మీకు తెలుసా వాళ్ళిద్దరికి ఏమైందో? వాళ్ళకే తెలీదు. పీపీఈస్ ఎక్కడెక్కడ ఏ ఏ ఎక్కడ ఏది హజార్డ్స్ ఉందో, ఏముందో, ఎయిర్ పొల్యూషన్ ఏమవుతుంది, ఏం పరిస్థితి ఏమవుతుంది, హ? ఒక బ్రాండిక్స్ లో ఏం వాడాలి, ఒక ఫార్మసిటీలో ఏం వాడాలి, ఒక ఏ కంపెనీలో ఏ పీపీఈస్ ఇంపార్టెంట్, ఏ టైప్ మాస్క్లు వాడాలి, ఏ టైప్ ఇది వాడాలో తెలియదు మీకు. వాళ్ళ రిస్క్ దీంట్లోనే వస్తే కనీసం మీ అధికారులు, మీ అధికారులు, మీ హెడ్, ఒక జిల్లా మెజిస్ట్రేట్ వచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ అక్కడ నిలబడి చేస్తే ఆవిడ మాస్క్ లేకుండా, మాస్క్ నార్మల్ మాస్క్ వేసుకుని వస్తే మీరు కాదా కంట్రోల్ చేయాల్సింది? మీరు కాదా ఆ- వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సింది? ఆ? వదిలేయండి. లోపల ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళ గురించి ఎలాగ మీరు వదిలేశారు. కనీసం అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు, వాళ్ళు కూడా పూర్తిగా పాపం వాళ్ళకి వాళ్ళు ఎంతసేపు రక్షించాలనే దీంట్లో ఉన్నారు. మీరు కాదా చేయాల్సింది? మీరు కాదా సబ్జెక్టు? ఏ పీపీఈ ఎక్కడ వాడాలో తెలుసా మీకు? ఈ రోజు ఈ బుక్ అంతా సార్ ఒకసారి నేను అడుగుతా, ఈ బుక్ అంతా కేవలం సేఫ్టీ ప్రాపర్ గా లేకపోవడం వల్ల జరుగుతున్న యాక్సిడెంట్సే. మీకు ఓపెన్ గా చెప్తున్నా, ఆ గోడ పడిపోయినప్పుడు నాకున్న నాలెడ్జ్, గోడ పడిపోయినప్పుడు చచ్చిపోలేదు, గోడ పడిపోయిన తర్వాత అక్కడ ఉన్నది ఇన్హేల్ చేసిన తర్వాత చనిపోయారు. ఈ రోజు ఇక్కడ నిన్న ఉషా ప్రైమ్కి వెళ్ళినప్పుడు కనీసం పది మంది ఓన్లీ ఇన్హేల్ చేసిన తర్వాతే వాళ్ళు అక్కడ అలా ఉన్నారు. ఆ ఇన్హేల్ చేసినప్పుడు ఎందుకు మీరు పీపీఎస్, ప్రాపర్ పీపీఎస్ ఎందుకు మీరు ఇన్సిస్ట్ చేయట్లేదు? కంపెనీని వద్దని అన్నారా వాళ్ళు? ఇన్సిస్ట్ చేయాలి కదా. పీపీఐ ఏది ఏ వాడాలో తెలీదు. నార్మల్ సర్జికల్ నార్మల్ మాస్క్ తెచ్చి వాడేస్తుంటే మీరు అలౌ చేస్తున్నారు. మళ్ళీ మీరేమో ఎయిర్ కన్నా తక్కువ వెయిట్ ఉంటే కింద పడుతుంది. ఈ ఎందుకంటే మాకు జనరలైజ్ స్టేట్మెంట్స్.
ఒక్క నిమిషం.